మా గ్రామం సింగారం తండా. నా పేరు గుగులోతు నాగు. నేను బీఆర్ఎస్ పార్టీ అభ్య- సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాను నిలబడ్డాను నేను ఈ ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి, అన్ని సమస్యలు పరిష్కరిస్తా. ఆ పలుగుబోడు తండకు ఒక రోడ్డు, మా తండాల ఒక రోడ్డు ఉంది, ఆ రోడ్లని వేపిస్తా నేను. అలాగే ఒక మా తండలో ఒక ఎల్లమ్మ గుడి కావాలని కోరుకుంటున్నారు అందరూ, ఎల్లమ్మ గుడి కట్టిస్తా. మళ్ళీ చర్చి, క్రిస్టియన్ సోదరులు వాళ్ళు కూడా మాకు చిన్నపాటి చర్చి కావాలని చెప్పారు, వాళ్ళ కోరిక మీద అది కూడా చర్చి కట్టిస్తా కట్టిస్తా ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు చదువుకునే పిల్లలకు ఉచిత పుస్తకాలు పంపిణీ చేస్తా. మొండికుంటలో వాటర్ ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ ఇప్పిస్తా. అలాగే ప్రతి గ్రామ పంచాయతీకి ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ ఇంటి ఇంటింటికి సరఫరా చేస్తా. ఒక ఆడపిల్ల పుడితే ఐదు వేల రూపాయలు వాళ్ళకు విరాళంగా అందిస్తా. ఆడపిల్ల పెళ్లికి ఐదు వేల రూపాయలు విరాళం అందిస్తా. మన ప్రమాదశాత్తు కానీ దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబానికి నా వంతుకు ఆరు వేల రూపాయలు సహాయం చేస్తా. ప్రతి వీధి వీధికి పెద్ద లైట్లు వేపిస్తా. యువకు యువకుల కోరికల మేరకు వినాయకుడు మండపాలు ప్రతి సంవత్సరం కట్టాలి, ఇబ్బంది అవుతుందని చెప్పి వాళ్ళ శాశ్వత మండపాలు కట్టి అని చెప్పారు. ఆ మండపాలు కూడా శాశ్వత మూడు మండపాలు, మూడు తండలకు మూడు మండపాలు కట్టిస్తా. ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే పేదవాళ్లకు నా వంతుగా ఇరవై వేల రూపాయలు సహాయం చేస్తా. పెన్షన్లు చాలా మందికి పెన్షన్ అందలేదు, ఇంకా ప్రతి ఒక్కరి పెన్షన్ అందేలా జాగ్రత్తలు తీసుకుంటా. సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి ఎవరు అర్హులు ఉంటే వాళ్లకు సంక్షేమ పథకాలు అందించే బాధ్యత కూడా నాదే, వాళ్ళైతే నాదే. ఈ హామీలు అన్నీ నేను అమలు నా సొంత డబ్బులతోనైనా ఈ అమలు చేస్తా. అలా అమలు చేయలేకపోతే ఒక సంవత్సరం లోపు నేను రాజీనామా చేస్తా. కావున ప్రతి ఒక్కరూ ఉంగరం గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్కసారి మీ బిడ్డగా నాకు అవకాశం ఇచ్చి చూడండి, అభివృద్ధి ఏంటో నేను చూపిస్తా, మీకు చేసి చూపిస్తా.
ఆశీర్వదించు, ఆశీర్వదించు, అందరు కలిసి ఆశీర్వదించు.
అందరు కలిసి నన్ను ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి హరీష్ రావు గారి నాయకత్వం, కిషోర్ అన్న నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
వర్ధిల్లాలి బీఆర్ఎస్ పార్టీ.
వర్ధిల్లాలి.